చూస్తానే ఉండరు కదా ఒకప్పుడు ఏ పార్టీని బతకనియమో ఎవరు రాజకీయం కాదు కదా నిద్రలో కూడా శాసనసభ్యులు అవుతామన్న ఆలోచన చెయ్యొద్దు అని ఆనాడు అక్రమ కేసులు పెట్టి ఎందరినీ ఎంతమందిని జైలుకి పంపించారు ఇవాళ వాళ్ళే తన్నుకొని చేస్తున్నారు ఒకరు ఒకరు కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకుంటున్నారు పెద్దలు చెప్పిండ్రు చేసుకున్న వాడికి చేసుకున్నంత మహానుభావ అని చెప్పిండ్రు చేసిన పాపాలు ఎక్కడికి పోవు ఖచ్చితంగా ఆ పాపాలు వెంటాడుతూనే ఉంటాయి వాళ్ళు అనుభవించి తీరాల్సిందే తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన పార్టీ చాలామందికి అవకాశాలు కల్పించిన పార్టీ కొంతమంది కుట్రల వల్ల ఆ పార్టీ కూడా ఈరోజు తెలంగాణలో ఒక సమస్యను ఎదుర్కొంటుంది మరి ఇన్ని దుర్మార్గాలు చేసిన మీరు మాత్రం ఎట్లా మనుగడ సాధిస్తారు ప్రకృతి అనేది ఉంటుంది ఆ ప్రకృతి శిక్షిస్తుంది